హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ముందు కనిపించేది వైజాగ్ కాలనీ. వైజాగ్ కాలనీ ఏరియాలో ఇది కృష్ణా నదిలో ఇదొక భాగం. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి చూడడానికి వచ్చినాం అనమాట. ఇక్కడ చూస్తే ఇప్పుడు వర్షాలు కాబట్టి, చలికాలం కాబట్టి నీళ్లు కొద్దిగా తక్కువ ఉన్నాయి. కానీ నీళ్లు చూడండి, ఇక్కడంతా ఏరియా మొత్తం పచ్చగా ఉంది. ఇదంతా కూడా చాలా నీళ్లు మొత్తం బ్లూ కలర్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఆ ముందుకు పోయిన తర్వాత మళ్ళీ ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా మనం చూద్దాం. చూడండి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు అందరూ, ఆటోలు, కార్లు, బోటింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బోట్ ఎక్కినాము, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఏరియా మొత్తము వైజాగ్ కాలనీ. బోట్లు ఇక్కడ నుంచి అటు సైడ్ తీసుకెళ్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వైజాగ్ కాలనీలో అనే ప్రాంతం. ఇది నల్గొండ డిస్టిక్. హైదరాబాద్ నుంచి ఇంచుమించు 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి అందరికీ ఇక్కడ అంతా ఎంజాయ్ చేయడానికి వస్తారనమాట. ఇదిగో ఇది సాగర్లో ఒక పాయ అనమాట. సాగర్, కృష్ణా నది సాగర్లో ఒక పాయ అనమాట ఇది స్థలం. చూడండి ఫ్రెండ్స్, బోట్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాము. ఇక్కడ చుట్టూ కొండలు, పచ్చటి పొలాలు, చాలా అందంగా ఉంది. ఇదిగో అక్కడ ఆ లాస్ట్లో కనిపిస్తుంది కదా, ఆ లోపలికి తీసుకొని వెళ్తే ఇసుక దిబ్బలు ఉంటాయంట అక్కడ. అక్కడికి తీసుకొని వెళ్తుంది అనమాట. ఈ బోట్లో పర్ పర్సన్కు 150 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. చాలా స్పీడ్ వెళ్తుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, అక్కడ పోయిన తర్వాత అక్కడ ఏముందో అవి కూడా వీడియోలో పెడతాను. ఇక్కడ చూడండి నీళ్ళన్నీ ఎలా ఎగురుతున్నాయో, చాలా స్పీడ్లో వెళ్తా ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మధ్యలో ఈ చేపలు పట్టేటోళ్ళు అనమాట. వీళ్ళందరూ మత్స్యకారులు. ఇక్కడ ఉన్నారు వాళ్ళందరూ. ఇక్కడ అక్కడి నుంచి దాదాపు ఇక్కడికి నీళ్ళల్లోనే కనీసం అంటే ఒక 7-8 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు పిలుచుకొని వస్తారు. ఇక్కడ చూడండి, మాకంటే ముందు ఇక్కడ సమయం టైం 6 గంటలు అవుతుంది, 6 o'clock అవుతుంది. ఇక్కడ 6 వరకే క్లోజ్ చేస్తారంట, కానీ చాలా మంది ఉన్నారని ఈయన బోట్ అతను పిలుచుకొని వచ్చినాడు మమ్మల్ని. ఇక్కడ చూడండి, చాలా మంది మాకంటే ముందు చాలా మంది ఉన్నారు ఇక్కడంతా. ఇది చక్కటి ప్రదేశం, ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ కూర్చొని కొంతమంది యూత్ అందరు ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు 6 గంటల 15 నిమిషాలు అవుతుంది. ఇటు సైడ్ మొత్తం చీకటి అయింది, కానీ కెమెరాలో బాగా.